డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణలో అక్రమ నిర్మాణాల కూల్చివేతల కేంద్రంగా డైలాగ్ వార్ కంటిన్యూ అవుతూనే ఉంది. బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధిలో ఫామ్ హౌస్ నిర్మించారంటూ బీఆర్ఎస్ నేతల ఆరోపణలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించారు. తన ఇల్లు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నట్లుగా నిరూపించాలని కేటీఆర్ హరీష్ రావుకు సవాల్ విసిరారు. తన ఇంటి ఒక్క ఇటుకు బఫర్ జోన్లో ఉన్న వెంటనే కూలగొట్టాలని హైడ్రా కమిషన్ రంగనాథ్ను ఆదేశించారు మంత్రి.
హిమాయత్ సాగర్ బఫర్ జోన్ లో ఉంది, రెవెన్యూ మంత్రి ఇల్లు ఎట్లుంది అట్లుంది అని ఆనాటి ఎంఐయుడి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరత్రా ఇతరత్రా మాట్లాడుతున్నారు. నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాను, మీరు ఎంఐయుడి మినిస్టర్ గా సుమారు ఆరేడు సంవత్సరాలు పనిచేశారు. మీ బావ హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా ఐదు సంవత్సరాలు పైచిలుకు పనిచేశారు. ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నాను. ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, రెండో వారు ఎంఐయుడి మంత్రివారు. వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు, ఆ ట్యూబులు, యూట్యూబ్లు, వారికి సంబంధించిన సంస్థలు, వ్యవస్థలు, మీరు ఎంతమంది వస్తున్నారు అంతమందిని ఎంట పెట్టుకొని రంగనాథ్ గారు నేను ఇక్కడ నుంచి మిమ్మల్ని ఆదేశిస్తున్నాను, రేపు వెళ్తారా ఎల్లుండి వెళ్తారా, వాళ్ళని ఒక కొత్త టేపు కొనుక్కొని రమ్మనండి. టేపు కొనుక్కొచ్చి నా ఇల్లు ఎఫ్టిఎల్లో ఉన్న, బఫర్ జోన్ లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి. This is my challenge, Ponguleti challenge.
మంత్రి పొంగులేటి కామెంట్స్ కు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదని, ఎక్కడెక్కడ చెరువులను పూడ్చి ఫామ్ హౌస్లు కట్టారో శాటిలైట్ ఇమేజ్లు అన్నీ ఉన్నాయని తెలిపారు. పొంగులేటి, వివేక్, కేవీపీ, పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా ఫామ్ హౌస్లను కూడా నేలమట్టం చేయాలన్న కేటీఆర్ ఆ తర్వాత పేద ప్రజల దగ్గరికి వెళ్లాలని హైడ్రాకు సూచించారు.
పొంగులేటి గారికో ఇంకోరికి అంత శ్రమ అవసరం లేదు. ఎఫ్టిఎల్ బఫర్లో ఉన్న ప్రతి నిర్మాణం ఇప్పటికే అన్ని సెటిలైట్ మ్యాప్లు ఉన్నాయి, ఆయనంత బాధ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎలా చెరువులు పూడ్చి కట్టారో అవన్నీ కూడా శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి, చూసుకోండి. రంగనాథ్ గారితో మాట్లాడుకోమనండి. ఎక్కడెక్కడ ఎఫ్టీఎల్లో బఫర్లో ఉన్నాయో వాటిని కొట్టడం ప్రారంభించండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వివేక్ గారు, అదేవిధంగా కేవీపీ రామచంద్రరావు గారు, మధు యాష్కి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇంకా కేవలం గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, వీళ్ళందరి ముందు నేలమట్టం చేసి ఆ తర్వాత సామాన్య ప్రజల మీద పడాలని చెప్పి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి.
సినిమాలు వేరు, రాజకీయాలు వేరని A P deputy C M Pawan Kalyan మరోసారి స్పష్టం చేశారు. అన్నమయ్య జిల్లా మైసూరు వారిపల్లెలో నిర్వహించిన స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభలో మాట్లాడారు. గత ప్రభుత్వ పాలనలో నువ్వు ధైర్యం పోయిందని, వాటిని తిరిగొచ్చి మహిళా శక్తి, యువశక్తి అని పవన్ కళ్యాణ్ కొనియాడారు. ధైర్యం కోల్పోయిన సమాజంలో యువత, మహిళలు ఇద్దరే పనిచేస్తారని అన్నారు.
పాలనలో నవ్వు పోయింది, మనకి ధైర్యం పోయింది. ఆ ధైర్యం మీరిచ్చారు సమాజాన్ని, గుర్తుపెట్టుకున్న యువశక్తి. మహిళలు వచ్చారు రోడ్ల మీదకి, నాయకులకి చావు చచ్చిపోయిందని వచ్చారు మహిళ మహిళా శక్తి బయటికి. దానికి నిదర్శనమే మన సంయుక్త గారు. అంటే ఎందుకంటే ధైర్యం కోల్పోయిన సమాజంలో ఇద్దరిద్దరు పనిచేస్తారు, ఆడ ఆడబిడ్డ, యువకుడు.
పార్వతీపురం జిల్లా కేంద్ర ఆసుపత్రిని మంత్రి సత్యకుమార్ యాదవ్ పరిశీలించారు. ఆసుపత్రిలోని కిడ్నీ డయాలసిస్ వార్డ్, అత్యవసర సేవలను మంత్రి పరిశీలించారు. ఉన్న సౌకర్యాల మేరకు వైద్య సేవలు చక్కగా అందిస్తున్నారని మంత్రి తెలిపారు. వైద్య సేవలకు కావాల్సిన అవసరాలను గుర్తించి త్వరలో పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
పార్వతీపురంలో వైద్య సేవలు ఎలా అందుతున్నాయి, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పన ఉందా, కావలసిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఉందా, తగిన సంఖ్యలో వైద్య సిబ్బంది, నర్సింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది ఉందా, ఒక్కొక్క కేంద్రంలో అది ఆరోగ్య మందిర్ నుంచి, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ నుంచి ప్రాథమిక వైద్యశాల, అదేవిధంగా సిఎస్సిలు, ఏరియా హాస్పిటల్, జిల్లా ఆసుపత్రుల్లో తగిన సంఖ్యలో మందుల సరఫరా జరుగుతోందా, ఇతరత్ర ఇబ్బందులేంటి, కొరతలేంటి, ఈ గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన పేదలు, నిరక్షరాస్యత ఎక్కువ కలిగిన పేదలు వస్తున్న సందర్భంగా వారికి మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయా, కావాల్సిన వాటికి రెఫరెన్స్ కేజీహెచ్ పంపుతున్నారా, బాలింతలకు కానీ పౌష్టికాహారం లేకుండా ఉన్న పిల్లలకు కానీ సరైన పౌష్టికాహారం అందించడం, పూర్తిగా పేదలు ఒక సంతృప్తికరంగా మళ్ళీ వెనక్కి వెళ్తున్నారా లేదా అనే విషయాల మీద ఇవాళ పర్యటన జరిగింది.
కాలం కలిసి రావడం అంటే ఇదేనేమో. దుర్భర పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న రాయలసీమ తలరాత మారే పరిస్థితి వచ్చింది. కేంద్ర బడ్జెట్లో తొలిసారి రాయలసీమ ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో సీమవాసులకు భవిష్యత్పై భరోసా పెరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాజెక్టు పట్టాలెక్కితే ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు రెక్కలు రానున్నాయి. రాయలసీమ అభివృద్ధిపై hmtv స్పెషల్ స్టోరీ.
రాయలసీమ రతనాల సీమ కానుంది. అదృష్టం కలిసొచ్చి మంచి రోజులు తరుముతున్నాయి. కష్టాలు కన్నీళ్లు మాత్రమే మిగిలిన సీమ ప్రజలకు అవి దూరమయ్యే పరిస్థితి చేరువైంది. కరువు కాటకాలు, అతివృష్టి, అనావృష్టితో అతలాకుతలమైన రాయలసీమ ప్రాంతానికి మహర్దశ పట్టబోతోంది. అటు ఉమ్మడి రాష్ట్రంలో, ఇటు విభజన తర్వాత కూడా రాయలసీమ ప్రాంతం ఏనాడూ అభివృద్ధికి నోచుకోలేదు. కృష్ణా, తుంగభద్ర, హంద్రి వంటి నదులు ఉన్న సాగు తాగునీరు కోసం అలమటించే దుస్థితి. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా రాయలసీమకు మాత్రం న్యాయం జరగలేదు. సీమ నుంచి ఎన్నికైన వారు ప్రధాని, ముఖ్యమంత్రులైన రాయలసీమ రాళ్లసీమగానే మిగిలింది. సార్వత్రిక ఎన్నికల అనంతరం కేంద్రంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం రాయలసీమపై ప్రత్యేక దృష్టి పెట్టింది. కేంద్ర బడ్జెట్లో రాయలసీమకు తొలిసారి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఏపీ సీఎం చంద్రబాబు చొరవ ఫలించింది. అయితే ఈసారి హామీలతో కాకుండా ప్రత్యక్ష కార్యాచరణకు కేంద్ర ప్రభుత్వం దిగింది. రాయలసీమకు ప్రత్యేక కేటాయింపులు చేస్తూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో వాటిని ప్రకటించారు. కేంద్ర హామీలతో రాయలసీమ వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతానికి భిన్నంగా రాయలసీమపై కేంద్ర ప్రభుత్వ వ్యవహారం అనుకూలంగా ఉండటంతో కర్నూలు జిల్లా వాసుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి.
దానిలో భాగంగా హైదరాబాద్ టు బెంగళూరు కారిడార్ అని, తర్వాత హైదరాబాద్ టు చెన్నై కారిడార్ అని మన కర్నూలు జిల్లాలో ఓర్వకల్ను కూడా ప్రస్తావించారు. అంటే కారిడార్లో భాగంగా మనకు ఉపాధి అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కారిడార్లో భాగంగా జాతీయ రహదారును లింకు కూడా చేస్తున్నారు. ఓర్వకల్లు విమానాశ్రయానికి మనకు సమస్య ఏం లేదు. ఇప్పుడు నలభై నాలుగో జాతీయ రహదారిని ఆరు లైన్లు చేస్తే మనకు రింగ్ రోడ్డు ఉంది. రింగ్ రోడ్డు నుంచి ఆ, నేరుగా విమానాశ్రయానికి వెళ్ళొచ్చు. అక్కడ దాదాపు గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ పరిశ్రమల అభివృద్ధికి అక్కడ స్థలం కూడా కేటాయించారు కొన్ని వేల ఎకరాలు. దానిలో భాగంగా కారిడార్లో భాగంగా ఓర్వకల్లు, తర్వాత కర్నూలు త్వరితగతిన అభివృద్ధి చెంది పరిశ్రమలు వచ్చి అక్కడ మనకు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి పదేళ్లవుతోంది. విభజన చట్టంలో పొందుపరిచిన విషయాలను కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంది. ఏపీలోని వెనుకబడిన ప్రాంతాలైన రాయలసీమ, ఉత్తరాంధ్రతో పాటు ప్రకాశం జిల్లాకు ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. గతంలోనూ వెనుకబడిన జిల్లాల కింద ప్రతి ఏడాది యాభై కోట్ల రూపాయలను కేంద్రం మంజూరు చేసింది. అయితే అవి ఆశించిన స్థాయిలో ఫలితం ఇవ్వలేదని, వైసీపీ ప్రభుత్వ హయాంలో పక్కదారి పట్టాయని, ఫలితంగా రాయలసీమ ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిపోయిందని టీడీపీ విమర్శించింది. వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేంద్రం కేటాయించే నిధులు సక్రమంగా వినియోగించుకుంటే ప్రజా సమస్యలు తీరడంతో పాటు ప్రగతి సాధ్యమయ్యేదని, దానిపై వైసీపీ సర్కారు దృష్టి పెట్టలేదు అన్నది వారి వాదన.
హైదరాబాద్ బెంగళూరు మధ్య జాతీయ రహదారి నిర్మాణానికి కేంద్రం పచ్చజెండా ఊపింది. ఇప్పటికే సర్వేలు పూర్తికాగా డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టుతో ప్రతిపాదనలు సైతం సిద్దమయ్యాయి. యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టును పట్టాలెక్కిస్తామని పార్లమెంట్ సాక్షిగా కేంద్రం ప్రకటించింది. కర్నూలు, అనంతపురం మీదుగా ఆరు లైన్ల జాతీయ రహదారి నిర్మాణం పూర్తయితే రాయలసీమ ముఖ చిత్రమే మారిపోనుంది. ఆంధ్రప్రదేశ్లోనే సుమారు రెండు వందల అరవై కిలోమీటర్ల మేర ఉండటంతో జాతీయ రహదారికి సమీపంలోని భూమి విలువ భారీగా పెరగనుంది. నూతన వ్యాపార సంస్థలు అందుబాటులోకి రానున్నాయి. ఫలితంగా పొట్టకూటి కోసం ఇతర ప్రాంతాలకు తరలివెళ్లే రాయలసీమ యువత సంఖ్య తగ్గిపోనుంది. రాయలసీమ ప్రాంతానికి ముఖద్వారమైన కర్నూలు జిల్లాకు తీపి కబురు వినిపించడం జిల్లావాసులను సంతోషంలోకి నెట్టింది. కర్నూలు జిల్లాను పారిశ్రామిక వాడగా మారుస్తామంటూ ఏపీ సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ మేరకు ఆయన కేంద్రంతో ఇప్పుడు కర్నూలు జిల్లాకు ప్రయోజనం కలిగేలా చేశారు. కేంద్ర బడ్జెట్లో కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు ప్రాంతాన్ని పారిశ్రామిక కేంద్రంగా చేసే దిశగా బడ్జెట్ కేటాయించిన ఆర్థిక మంత్రి ఈ మేరకు ప్రత్యేక నిధులు ఇస్తున్నట్టు తెలిపారు. ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్కు నీరు, విద్యుత్, రోడ్లు, హైవే సదుపాయాలు కల్పించి అభివృద్ది చేస్తామన్నారు.
వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి, అలాగే మన పోలవరం ప్రాజెక్టుకి అయితేనేమి, అలాగే ప్రకాశం జిల్లాలతో పాటు మన ఓర్వకల్ కూడా నోడ్గా ప్రకటించి ఇక్కడ వాటర్ అయితేనేమి, పవర్ అయితేనేమి, అలాగే రైల్వేస్ అయితేనేమి, ఇవన్నీ ఈ మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా సంతోషించదగ్గ విషయము. రేపు మనకి ఇంకా ఎక్కువ పరిశ్రమలు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. పాణ్యం నియోజకవర్గంలోనే ఓర్వకల్లు ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచిగా అభివృద్ధి పదంలో నడుస్తుంది.
ఏపీ విభజన అనంతరం ఓర్వకల్లులో పారిశ్రామిక వాడ ఏర్పాటుకు టీడీపీ ప్రభుత్వం నడుం బిగించింది. పరిశ్రమల కోసం ఇరవై రెండు వేల ఎకరాల భూమిని సైతం కేటాయించింది. అందుకు ప్రణాళికలు సిద్దం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమితో ఆ ప్రణాళిక కాస్త అటకెక్కింది. టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో ఓర్వకల్లు పారిశ్రామిక వాడ తిరిగి జీవం పోసుకున్నట్లయింది. ఇదే విషయాన్ని కేంద్ర బడ్జెట్లో ప్రస్తావించడంతో కర్నూలుకు అదృష్టం పట్టినట్టయింది.
టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ఉన్నప్పుడు ఒక ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది ఇక్కడ ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ కోసం. ఏందిరా చేసింది ఆ లాస్ట్ ఐదేళ్ళు ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే డిస్ట్రక్షన్. ఆడ పోయి చూపించాం మేము అనమాట. అదే పనిగా ఈరోజు ఏం చేశారు లాస్ట్ ఐదేళ్లలో అంటే వాళ్ళు చేసింది ఏది అంటే డిస్ట్రక్షన్. ఉండే ఫౌండేషన్ని చెడగొట్టి పెట్టడం అనమాట. అదొక ఆనందం, అది ఒక సాధించినట్లు ఫీలింగ్ అనమాట. వాళ్ళు లాస్ట్ ఐదేళ్ళలో చేసింది అదనమాట. ఇకపోతే మనము డెవలప్మెంట్ చేయాలా అనే ఉద్దేశం మన గవర్నమెంట్ ఉంటుంది. ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మాస్టర్ ప్లాన్ చేస్తున్నారు. మనకి ఫండ్స్ అలొకేట్ అయినా పద్ధతిగా ప్రాపర్గా చేసుకొని పోవాలని చెప్పడం జరిగింది. So future is very bright. ఆంధ్రప్రదేశ్కి మంచి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మాకు బిగ్గెస్ట్ బ్రాండ్ సిబిఎన్ గారు, ఆయన పేరు పెట్టుకుంటే చాలు.
హైవే కారిడార్ నిర్మాణం ఓర్వకల్లు పరిశ్రమల అభివృద్ధిలో పరుగులు పెడుతుందని కర్నూలు జిల్లా వాసులంటున్నారు. ప్రాజెక్టు పూర్తయితే రాయలసీమ రతనాల సీమగా మారే అవకాశముందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు జిల్లావాసులు.
అనంతపురం జిల్లాలో బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా నలభై లక్షల రుణాలు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రుణాలు చిరు వ్యాపారులకు, పేదలకు ఉపయోగపడతాయన్నారు. ఇక కార్పొరేషన్లు బలోపేతం చేసి అన్ని వర్గాలకు అండగా ఉంటామని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా దాదాపు నలభై లక్షలు రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఈ బెనిఫిషర్స్ ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాల కోసం ఈ అమౌంట్ని వినియోగించుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మొత్తం ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో ఈ కార్పొరేషన్ని బాగా బలోపేతం చేశారు. అనంత.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు డివిజన్లో గ్రామ సభలను ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. టీడీపీ ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తుందని, రాబోయే ఐదేళ్లలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. కరివేనలో సిమెంట్ రోడ్లకు అక్కడికక్కడే రెండు కోట్ల రూపాయలను ఎమ్మెల్యే విడుదల చేశారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామాలు స్వరా గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతోనే ఏదైతే ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాం తీసుకొని ప్రజలకు దగ్గర కావాలనే ఉద్దేశంతోనే ప్రజలు ఏ విధంగా దీని ద్వారా లబ్ధి పొందుతున్నారనేది అన్ని విషయాలు వివరంగా చెప్పడంలో భాగంగానే ఈరోజు ఏర్పాటు చేశాం. దాంతోపాటు గత ఐదు సంవత్సరాల్లో ఆగిపోయిన అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడే మళ్ళీ కూడా అంటే గతంలో మన నియోజకవర్గం శ్రీశైలంలో కూడా దాదాపు అన్ని గ్రామాలలో కూడా సిమెంట్ రోడ్లు వేసాం. కానీ ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఈరోజు కరివేన గ్రామం ఏదైతే చేసామో ఇక్కడ కూడా కొత్తగా ఇప్పుడు సిమెంట్ రోడ్లకు కానివ్వండి, డ్రైన్ సిస్టమ్ కానివ్వండి, అంతా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు కొంత శాంక్షన్స్ దాదాపు రెండు రెండున్నర కోట్ల రూపాయలు ఈ గ్రామానికి శాంక్షన్ ఇచ్చాము ఇప్పుడు. సో ఈ గ్రామ సభల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేసి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వాళ్ళకు జరగాల్సిన లబ్ధి కరెక్ట్గా జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై మూడవ జయంతి సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు నివాళులర్పించారు. అసెంబ్లీ ముందున్న ప్రకాశం పంతులు విగ్రహానికి వెంకయ్య, వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆంధ్ర కేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నూట యాభై మూడవ జయంతి సందర్భంగా హైదరాబాద్ నగరంలో వారి విగ్రహాన్ని సందర్శించి వారికి పుష్పాంజలి సమర్పించి నివాళులు అర్పించేందుకు గాను నేను ఇవాళ రావడం జరిగింది. శ్రీ ప్రకాశం పంతులు గారు అసమాన ధైర్య సాహసాలు, నీతి నిజాయితీ, పరిపాలనా దక్షత, తెలుగు పౌరుషాన్ని కలిగిన యొక్క మహా వ్యక్తి. ఆ రోజు బ్రిటిష్ వారు పంపించిన సైమన్ కమిషన్ని గోబ్యాక్ అని నినాదం ఇస్తూ ఉంటే బ్రిటిషు పాలకుల యొక్క తుపాకులు ఎక్కువ పెడితే గుండె చూపించి మీకు ధైర్యం ఉంటే కాల్చండి అని చెప్పని ఎదురు నిలిచిన యొక్క మహా స్వాతంత్ర సమర యోధుడు. అలాగే ముఖ్యమంత్రిగా కూడా ఆయన తాను నమ్మిన యొక్క విధానాలను అమలు చేయడంలో చిత్తశుద్ధితో పనిచేశాడు. ప్రముఖ బ్యారిస్టర్గా అపారమైన యొక్క ప్రాక్టీస్ ఉన్నప్పటికీ కూడా ఆయన తన సంపాదన అంతా కూడా ప్రజా సంక్షేమానికే ఖర్చు పెట్టి ఆఖరకు సామాన్యుడిగా మిగిలిపోయారు. అలాంటి యొక్క మహనీయుడి యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. నేటి యువత ఆ మహనీయుడి జీవితం నుంచి స్ఫూర్తి తీసుకొని
పరవాడ ఫార్మాసిటీలోని సినర్జిన్లో ప్రమాద స్థలాన్ని పరిశీలించారు Anakapalli M P C M Ramesh. Pendurthi M L A Panchakarla Ramesh, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలతో కలిసి ఉద్యోగులను పరామర్శించినట్లుగా తెలిపారు. అనంతరం ప్రమాదం జరిగిన తీరును వారిని అడిగి తెలుసుకున్నట్లుగా తెలిపారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ప్లాంట్ నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగుల భద్రతను దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని కోరారు.
నేను ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే అన్ని ఫార్మాస్యూటికల్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కావాలంటే ఒక వన్ వీక్ పది రోజులైనా ప్లాంట్ ఆఫ్ చేసి అన్ని క్లియర్గా ఎస్ఓపి ఫాలో చేసుకొని, లేదు ఏం సేఫ్టీ మెథడ్ చేసుకోవాలనో ఒకసారి అన్ని ఓవరాలింగ్ చేసుకొని, లేదు ట్రైనింగ్ ఇవ్వాలన్నా ట్రైనింగ్ ఇచ్చుకొని జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే ఫ్యాక్టరీస్ రావాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలి. కాబట్టి మీరు ఎంప్లాయీస్ సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఇక్కడే ఉన్నాం. దీన్ని ఫర్దర్గా కూడా ఎంక్వైరీ చేసి ఎందుకు, ఎందుకంటే ఇక్కడ ఏదో ప్లాంట్ లోపం కాదు, అక్కడైతే ప్లాంట్లో ఏదో లీక్ వచ్చింది అది అన్నారు, ఇక్కడ హ్యూమన్ ఎర్రర్. ఎందుకంటే ఆ మిక్స్ చేసే దాంట్లో, ఎందుకంటే ఒకటే మిక్స్ చేసే మిక్స్ అంటే రెండు కెమికల్స్ కూడా మిక్స్ చేస్తారా, తక్కువ మోతాదులో వేసారా అనేది కూడా కాదు, ఒకటే కెమికల్ని ఆ దాంట్లో వేసేటప్పుడు ఏ విధంగా జరిగింది, పొరపాటు జరిగింది. నేను అతనితో కెమిస్ట్తో మాట్లాడాను, నువ్వే చేస్తున్నావు కదా మరి ఏంటంటే నాకు కూడా ఏం అర్థం కాలేదు సార్, ఫైవ్ ఇయర్స్ నేను ఎన్నోసార్లు మిక్స్ చేస్తున్నాను, ఏం జరిగిందో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది, మేము కూడా ఎలా జరిగింది అనేది విచారిస్తున్నాం, మాకు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తున్నాడు. కెమికల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకుంటే వీళ్ళు మిక్సింగ్ చేసిందిలో ప్రాబ్లం ఉందా, పూర్తిగా ఎంక్వైరీకి కలెక్టర్ గారు ఆర్డర్ వేస్తారు. ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా అదంతా కూడా మళ్ళీ దాన్ని ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం. నేను ఒకటే ఒకటి ప్లాంట్ వాళ్ళకి అందరికీ కూడా చెప్తున్నా, వరుసగా గత నెలలో ఇది మూడోసారి అక్కడ జరగడము, నిన్న జరగడము, ఈరోజు జరగడము, ఇదంతా కూడా ప్లాంట్ వాళ్ళందరూ కూడా ఒకసారి మీరు ఎంప్లాయీస్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, దానికి అట్లాగే ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారి పద్ధతి నుంచి గంట గంటకు దీనిపైన మానిటర్ చేస్తున్నారు. నిన్న మనం అంత గట్టిగా చెప్పిచ్చాము, మీరు కూడా మళ్ళీ అన్ని చూడండి, అవసరమైతే అన్ని ప్లాంట్లు విజిట్ చేయండి, కలెక్టర్ గారికి అందరినీ పిలిపించి మాట్లాడన్నారు. మేము కూడా ఈ రోజు రేపట్లో అందరితో మాట్లాడుకొని మొత్తం ప్లాంట్స్ వాళ్ళందరినీ కూడా పిలిపించి ఒక మీటింగ్ పెట్టి సేఫ్టీ పైనే ఎక్కువ దృష్టి పెడతామని చెప్పి.
అచ్యుతాపురం ప్రమాదానికి కారణమైన ఫార్మా కంపెనీలో భద్రతా లోపాలున్నాయని అధికారులు గుర్తించారు. రసాయన లీకేజీని ముందే నిపుణులు పసిగట్టి యాజమాన్యాన్ని హెచ్చరించినా పట్టించుకోలేదని అధికారులు నిర్ధారించారు. దీనిపై మరింత సమాచారాన్ని అచ్యుతాపురం నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదం అప్డేట్స్ గనుక చూస్తే గనుక చాలా విస్తుపోయే నిజాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కంపెనీకి సంబంధించి భద్రతా లోపాలు పూర్తి స్థాయిలో జరిగినట్టుగా ఇక్కడ అధికారుల నివేదికను బట్టి మనకు తెలుస్తోంది. మరోవైపు చూస్తే గనక కంపెనీ యాజమాన్యం చాలా నిర్లక్ష్యమైన ధోరణితో వ్యవహరిస్తుంది అనేది నిన్న సాక్షాత్తు హోమ్ మినిస్టర్ చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడున్న కంపెనీ తాలూకా వ్యవహారాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఈ కంపెనీలో భద్రతా లోపాలు జరిగాయి, అలాగే నిర్వహణ చేసేటప్పుడు సేఫ్టీ ఆడిటింగ్స్ లో కూడా వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు, అందుకే ఇంతటి విస్ఫోటనానికి కారణమైంది అన్నది ప్రధానంగా ఆయన కూడా చెప్పారు. అయితే మొత్తానికి మనం చూసుకుంటే కనుక రెడ్ కేటగిరీ ఉన్న ఇండస్ట్రీస్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అనే దాని మీద పూర్తి స్థాయిలో వీళ్ళు ఆ ఆ నిబంధనలకి నీళ్లు వదిలేశారని చెప్పాలి. అయితే ప్రస్తుతం నేను ఏ ఘటన జరిగిందో, ఈ ఇంత పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయి దాదాపుగా నలభై మంది క్షతగాత్రులయ్యి హాస్పిటల్స్ పాలు చేసిన ఆ కంపెనీ ప్రమాద ఘటనా స్థలం దగ్గర ప్రస్తుతం నేనున్నాను. ఎక్కడన్నా మనకి అధికారుల నుంచి వచ్చిన నివేదిక ప్రకారం ప్రమాదానికి కారణమైన ఈ ఫార్మా కంపెనీలో భద్రతా లోపాలని గుర్తించారు. అలాగే సేఫ్టీ ఆడిటింగ్ లో కూడా కంపెనీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఏదైతే ఈ ఫార్మాస్యూటికల్ ప్రొడక్ట్స్ ని ఉత్పత్తి చేసే ఆ పరిశ్రమ కాబట్టి అక్కడుండే ముడి సరుకు, ప్రధానమైన ముడి సరుకు సాల్వెంట్ ఉంటుంది. ఆ సాల్వెంట్ ని వీళ్ళు ఆ లీకేజ్ ని ముందే గుర్తించడం జరిగింది. ఏడాది క్రితమే ఆ లీకేజ్ ని గుర్తించి దాని మీద హెచ్చరికలు చేశారు. ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదం జరిగితే జరిగే అవకాశాలు ఉన్నాయి, వెంటనే దాన్ని సరి చేసుకోపోతే అని వాళ్ళందరూ కూడా నిపుణులు చెప్పడం జరిగింది అన్నది నిన్న ముఖ్యమంత్రికి ఇచ్చిన నివేదికలో వాళ్ళు చెప్పారు. అయితే ఆ ఏడాది క్రితమే హెచ్చరించినప్పటికీ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా నడుస్తుంది అన్న వ్యాపార ధోరణితోనే వాళ్ళంతా కూడా కంపెనీ యాజమాన్యం ఆ ప్రవర్తించారు అన్నది మనకు తెలుస్తా ఉంది. అయితే సాల్వెంట్ బయటికి లీక్ అయినప్పుడు ఏదైతే ఆ ట్యాంకర్స్ ఉంటాయో, ఆ రియాక్టర్స్ ఉంటాయో వాటిలో నుంచి అది బయటికి లీక్ అయినప్పుడు దానికి రసాయనిక చర్యలు చాలా వేగంగా జరుగుతాయి. అది పేలుడు పదార్థం కన్నా చాలా వేగంగా గాలిలోకి వెళ్ళి మంటల్ని వ్యాప్తి చేసి పెద్ద స్థాయిలో ఒక పెద్ద ఆ ప్రెషర్ అనేది వస్తుంది. దాంతో ఆవిరి ఆ ఒక్కసారిగా ఆ ప్రెషర్ అనేది రావడంతో ఆ విస్ఫోటనం అనేది జరుగుతుంది. ఇది ఆ ప్రతి ఒక్క ఫార్మాసిటికల్ కంపెనీలోని కూడా తెలిసిన విషయమే. అక్కడ మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నది చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చూస్తే గనక ఇంత విధ్వంసానికి కారణమైన ఆ విషయాలను గనక అబ్జర్వ్ చేస్తే గనక ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు ఆ సాల్వెంట్ ని మార్చే క్రమంలో అంటే వాళ్ళు ఆ నిర్వహిస్తున్న ట్యాంకర్స్ అంటే ఆ బాయిలర్స్ అనొచ్చు, లేకపోతే ఆ ఏదైతే ఆ నిర్వహిస్తున్న మొత్తం ఆ లోపల ఉన్న యంత్రాలు పరికరాలు అనొచ్చు, ఏదైనా ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఈ కంపెనీ దగ్గర ఆ విస్ఫోటనం జరిగిన దగ్గర చూస్తే గనక ఐదు వందల లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంకర్ అది. అక్కడ దాని ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి అంటే పంపింగ్ చేసే విధానంలో ప్రెషర్ చాలా హై ప్రెషర్ పెరిగిన నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగింది అనేది అధికారుల ప్రాథమిక నివేదికలో తెలియజేయడం జరిగింది. ఈ మూడు రోజులు ఈ ఘటన అంతటినీ కూడా పరిశీలించి hmtv ఎక్స్క్లూజివ్ గా ఇక్కడికి వచ్చి ఘటనా స్థలం నుంచి రిపోర్ట్ చేసిన నేపథ్యంలో మనకు తెలిసిన అంశాల ప్రకారం చూస్తే గనక ఖచ్చితంగా ఇది ప్రమాదం ఉంది అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని అలర్ట్ తీసుకోకపోవడం వలన మాత్రమే ఇంతటి భారీ విధ్వంసం ఇక్కడ జరిగింది అన్నది మాత్రం తెలుస్తుంది. మరి దానికి బాధ్యత ఎవరు వహిస్తారు, దీని మూల్యం ఎవరు చెల్లించుకుంటారంటే ఖచ్చితంగా కార్మికులే దాని మూల్యాన్ని చెల్లించుకున్నారు. కానీ బాధ్యత వహించాల్సిన కంపెనీ మాత్రం ఆ బాధ్యత వహించడం లేదు అనేది ప్రధానంగా ఒక ఆరోపణ. మరి చూడాలి, ఇప్పటికే ఈ కంపెనీ మీద ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది, క్రిమినల్ కేసు కూడా. తదుపరి చర్యలు ఎలా ఉంటాయన్నది మాత్రం చూడాలి. నివేదికలు వచ్చిన తర్వాత వీళ్ళు ఎలాంటి చర్యలకి ఉపక్రమిస్తారు, కంపెనీని ఆ ఎట్లాగా కంపెనీ మీద చర్యలు తీసుకుంటారు అన్న దాని మీద మాత్రం వేచి చూడాల్సిన అంశం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.
సినీ నటి హేమ సస్పెన్షన్ ను ఎత్తివేస్తూ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. ఇటీవల బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నట్లుగా దాఖలైన అభియోగాలపై పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ హేమపై సస్పెన్షన్ వేటు వేసింది. అయితే తాజాగా ఆ సస్పెన్షన్ వేటును ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది.
కొమరంభీం జిల్లాలో శ్మశానానికి వెళ్లే దారి మొత్తం బురదమయమైందని గ్రామస్తులు వాపోతున్నారు. రెండు వందల ఎకరాల వ్యవసాయ సాగు భూమికి దారి సరిగ్గా లేకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఓ రైతు ఎడ్ల బండి రెండు గంటలకు పైగా బురదలో ఇరుక్కుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడైనా అధికారులు ముందుకొచ్చి సీసీ రోడ్డు వేయాలని వారు కోరుతున్నారు. ఆలంపూర్లో నిన్న కురిసిన భారీ వర్షాలకు మానవపాడు మండల పరిధిలోని వాగులు వంకలు పొంగిపొర్లాయి. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మానవపాడు, అమరవాయి గ్రామాల మధ్య ఉన్న పెదవాగు పొంగిపొరలడంతో ఐదు గ్రామాల ప్రజలు మండల కేంద్రానికి రావడానికి వీలు లేకుండా పోయింది. దీంతో పెద్దవాగుపై బ్రిడ్జి నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామికి భక్తులు భక్తి శ్రద్ధలతో రాసిన రామకోటిని సమర్పించి తమ మొక్కులు తీర్చుకుని వెళ్తూ ఉంటారు. అలా సమర్పించిన రామకోటిని ఆలయ ప్రాంగణంలో ఉన్న రామకోటి స్తూపాల్లో చేర్చి ఉంచుతారు. చేర్చిన రామకోటి పుస్తకాలను ఏడాదికి ఒకసారి రామకోటికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.